హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి నా వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఈ హెయిర్ ఎంత సాఫ్ట్గా షైనీగా ఉందో. ఇలా మీ హెయిర్ కూడా అవ్వాలంటే ఈ చిట్కాను తప్పకుండా పాటించండి ఫ్రెండ్స్. ఇవి అవిసె గింజలు ఫ్రెండ్స్, ఇది అల్వీరా. ఈ అవిసె గింజలని ఒక పిడికిడి తీసుకోండి ఫ్రెండ్స్, ఒక గిన్నెలో వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వాటర్ ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో వేడి చేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. అవిసె గింజల్లో జిగురు ఉంటుంది. ఇలా కొద్దిసేపు మరిగిన తర్వాత బాగా నురగలాగా పొంగు వస్తుంది ఫ్రెండ్స్. అలా పొంగు వచ్చినప్పుడు ఒక స్పూన్ తీసుకొని ఇలాగ తీగలాగా వస్తే స్టవ్ ఆఫ్ చేసుకోండి. 2 నిమిషాలు ఈ రసం చల్లారిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి వడకట్టుకోండి. ఇలా మొత్తం రసాన్ని వడకట్టుకున్న తర్వాత దీనిని ఒక పక్కన పెట్టుకోండి. ముందుగా నేను అలోవెరా గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఈ అలోవెరా గుజ్జుని మిక్సీలో వేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అవిసె గింజల రసాన్ని కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పెట్టుకున్న తర్వాత రసం ఇలా వస్తుంది. ఈ రసాన్ని బాగా హెయిర్కి అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత 5 నిమిషాల పాటు హెయిర్కి బాగా మసాజ్ చేయండి. హాఫ్ అన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసుకోండి. ఇలా హెడ్ బాత్ చేసుకున్న తర్వాత మీ హెయిర్ కూడా సాఫ్ట్గా సిల్కీగా వస్తుంది.